Y L R nine news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో భారీగా పోలైన ఓట్లు. పోలింగ్ సరళితో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ గెలుపుపై ఎవరికి వారే ధీమా వ్యక్తం. వేధింపులకు పాల్పడిన సూపరింటెండెంట్ని విధుల నుండి తొలగించాలి. ఎల్లారెడ్డిలో ఘనంగా బగలముఖి అమ్మవారి జన్మదిన వేడుకలు. ఉప్పల శ్రీనివాస్ గుప్తా హాజరై ప్రత్యేక పూజలు. ఎల్లారెడ్డి పేద ప్రజలకు అండగా ఎమ్మెల్యే మదన్ మోహన్. ఆసుపత్రి వైద్యానికి సహకరించిన ఎమ్మెల్యే. డీటెయిల్స్ చూస్తే జహీరాబాద్ లోక్సభ పరిధిలోని ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల ఇరవై మూడు వేల ఇరవై ఏడు ఓట్లు ఉండగా పురుషులు ఒక లక్ష ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క ఓట్లు గాను ఎనభై రెండు వేల ఐదు వందల తొంభై మంది పురుషులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక మహిళలు లక్ష పదహారు వేల నూట నలభై నాలుగు మంది కాగా తొంభై వేల మూడు వందల ముప్పై ఏడు మంది మహిళలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తంగా ఒక లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ పోలింగ్ సరళితో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ గెలుపుపై ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ మూడు పార్టీల అభ్యర్థులు నియోజకవర్గంలోని పోలింగ్ బూత్లలో తమ అనుచరులు, పార్టీ కార్యకర్తల ద్వారా పోలింగ్ సరళిని బేరీజు వేసుకుంటున్నారు. ఎన్నికల్లో గెలుపుపై పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు తమ పార్టీకి పట్టం కడతారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాగా నియోజకవర్గంలోని పలు చోట్ల పలువురు జహీరాబాద్ పార్లమెంటు రిజల్ట్పై బెట్టింగ్లు కాస్తున్నట్లు తెలుస్తోంది.
నా పేరు రాజేష్, ఎల్లారెడ్డి టౌన్ జనరల్ సెక్రటరీ. నేను మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అన్ని నియోజకవర్గాల్లో మంచి భారీ మెజార్టీతోటి జెండా ఎగరేయబోతున్నాము. మూడోసారి కూడా మన మా నాయకుడు బీబీ పాటిల్ గారు హైట్రిక్ కొట్టి ఎంపీ కాబోతున్నారు. అలాగే కేంద్రంలో మా మా ప్రధాని గారు మోడీ గారు వారు కూడా హైట్రిక్ కొట్టి ఈసారి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతాం సొంతగానే. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. అప్కే బార్ చార్సో పార్. మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు జెండా ఎగుర జెండా ఎగరేయడానికి ప్రతి ఒక్కరు ఒక సైనికుల లెక్క రాత్రింబవళ్ళు కష్టపడి చాలా కృషి చేసినారు. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు కుర్మ సాయిబాబా, నేను ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుని. నిన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు మన జహీరాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి వందకు వంద పర్సెంట్ మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే జహీరాబాద్ పార్లమెంటు గత పది సంవత్సరాల నుంచి కూడా ఎలా ఉందంటే వెనుకబడ్డ ప్రాంతం వెనుకబడినట్టు ఇప్పుడు కూడా ఏం అభివృద్ధి నోచుకోకుండా ఎవరైతే ఇప్పుడు బీజేపీ నుంచి కానీ బీఆర్ఎస్ నుంచి కానీ ఎవరైతే నాయకులు ఇంతకుముందు కూడా గత సంవత్సరాలు పాలించారు జహీరాబాద్ని, మాకు ఒకటే ఆశ, జనాలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరిచిన పథకాలను మన ప్రజలు నమ్ముతున్నారు. ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి మేము వందకు వంద పర్సెంట్ మాకు నమ్మకం ఉంది.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో వేధింపుల ఆరోపణతో సూపరింటెండెంట్ శ్రీనివాస్ నాయక్ పై అధికారులు, ఉద్యోగులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. వారి ఫిర్యాదు మేరకు రాష్ట్ర స్థాయి అధికారి అమర్ సింగ్ నాయక్ విచారణ నిమిత్తం జిల్లా వైద్య శాఖ కార్యాలయానికి వచ్చి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా వైద్య శాఖలోని సూపరింటెండెంట్ పలువురిపై వేధింపులకు పాల్పడుతున్నారని, అతన్ని విధుల నుండి సస్పెండ్ చేయాలని రాష్ట్ర స్థాయి అధికారి అమర్ సింగ్ కు ఫిర్యాదు చేశారు. అలాగే జిల్లా వైద్యాధికారి లక్ష్మణ్ సింగ్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ బిఫోర్ కలెక్టరేట్లోకి వస్తే బాగుంటుందని నేను ఓపిక పడ్డాను. చేయరు, అవసరం లేదు.
ఇది ఎవరు? ఎంసీహెచ్ రూమా? ఎంసీహెచ్ పిఓ రూమా?
అట్లా ఏం లేదు సార్.
ఎవరు మరి? ఎవరు పిఓ?
రావాల్సిన అవసరం లేదు.
అందరినీ పంపించేసాం కదా, అందరు వెళ్ళిపోవాలి.
ఆ లెటర్ ఉంది, ఈ లెటర్ ఉంది. ఫార్వర్డ్ పంపించేయాలని చెప్పేసి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ గారు పెట్టింది ఉంది, పెట్టారు కదా, పెట్టారు కదా క్రిస్టినా గారు, ఆమె పెట్టింది.
ఆల్రెడీ కమిషనర్ మేడం, ప్రిన్సిపల్ సెక్రటరీ మేడమే ఇచ్చింది.
వీళ్ళు ఫార్వర్డ్ అయిపోయింది, వెళ్ళిపోయారు. నేను మీకు చెప్పి
ఇంకో డాక్టర్ నాకు కొంచెం డౌట్ కొంచెం ఇక్కడ నాకు వేరే వాళ్ళు అడుగుతున్న ఆలోచించుకుంటే అందుకే
ఎందుకు జీతం మనకు మరి?
అందరూ
ఇంతకుముందు అక్కడ సిద్దిపేట చేశాను. ఇబ్బంది పడతారు కదా కొంచెం. ఎంక్వైరీ ఆఫీసర్ గారికి నేను ఏం రెస్పెక్ట్ ఇచ్చినట్టు? అసిస్టెంట్ డైరెక్టర్గా అక్కడ నుండి ఇక్కడికి వచ్చింది కదా, ఆయన ముందట నేను ఏమైనా తప్పు చేస్తే తర్వాత నేను సారీ చెప్తా పడతా. ఈ సినిమాలో మహేష్ బాబు పోకిరి కాదు, నాకు పిల్లలు ఉన్నారు, మీ అమ్మాయికి ఎవరైనా ఇట్లా చేస్తే ఊరుకున్నారు చేయొచ్చు అట్లా. డిఎంహెచ్ఓ ఎంక్వైరీ సంగతి తర్వాత కానీ అసలు సంగతి ఉంది. అసలు కోడ్ ఉందని మొన్నటి వరకు ఎలక్షన్ ఉందని రాలేదు. నాకు పది రోజుల క్రితమే తెలుసు. ఫోర్టీన్త్ వరకు ఓపిక పడ ఇట్లా మొత్తం మంది ఇక్కడే డిప్రెషన్లు ఉన్నారు వీళ్ళు, ఆల్ మొత్తం స్టాఫ్. వీళ్ళు ఏం పని లేదు వీళ్ళందరూ.
వీళ్ళందరూ మేము ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్ గురించి, మెడికల్ ఆఫీసర్ల గురించి, పిహెచ్సిలో వచ్చినటువంటి హెచ్.
ఎల్లారెడ్డిపేట పట్టణంలో బగలాముఖి అమ్మవారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కమిటీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా హాజరై ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. వైశాఖ మాసంలోనే బహుళ అష్టమి రోజున అమ్మవారి జన్మదినం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేకంగా అభిషేకాలు, పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో జ్యోతిష పండితులు క్రాంతి పటేల్, రేవంత్ అప్ప, కంచర్ల బాలకిషన్, కంచర్ల లింగం, సిద్ధి శ్రీధర్ తదితరులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
హరి ఓం. పూర్వోక్త్యవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య శెట్టిపాల గోత్రోద్భవస్య బరుబల సత్యప్రభానామధేయస్య కుమార్త్యాః బరుబల సత్యమాధురీనామ్యాః కుమారః బరుబల సాయి తర్షిత్ నామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం అన్యోన్యం ప్రీతి ద్వారా సుఖజీవన సిద్ధ్యర్థం యజమానస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే దిగ్విజయత సిద్ధ్యర్థం యథాశక్తి యజమానస్య అస్మద పాలకానాం పరచక్ర భయ నివారణార్థం అస్మిన్ దేశే యథా న్యాయ పరిపాలన సామర్థ్య సిద్ధ్యర్థం యథాశక్తి యజమానస్య శ్రీ నిమిత్తేన బగలాముఖి దేవత ప్రత్యంగిర రాజశ్యామల వారాహి సంపూర్ణ దేవత అనుగ్రహేణ రాజకీయ క్షేత్రే సంబంధిత సమస్త ప్రతిబంధకనో దోష నివృత్తి ద్వారా సమస్త శత్రుభయ నివారణార్థం నరదృష్టి నరఘోష పీడా పరిహారార్థం యథాశక్తి అస్మిన్ దేశే సకల ప్రజ జనానాం సకల మైత్రి యోగ్యతా సిద్ధ్యర్థం న్యాయ పరిపాలన యోగ్యతా సిద్ధ్యర్థం ప్రభుత్వ నిర్మిత సకల కార్యేషు సకల రాజకీయ విషయేషు విజయ పరంపరా ప్రాప్తి ద్వారా ఉన్నత స్థాన అధికార యోగ్యత సిద్ధ్యర్థం పరచక్ర పరమంత్ర పరయంత్ర పరకృత్య పరతంత్ర మారణాది షట్కర్మ ఉపద్రవ దోష నివృత్తి ద్వారా భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస యక్ష యమదూత శాకిని ఢాకిని హాకిని శత్రు సర్పశ్వాపద తస్కర జ్వరాది ఉపద్రవాది ఉపఘాతాః సర్వే జ్వలంతం పశ్యంతు యజమానస్య సహ కుటుంబానాం శ్రీ పరదేవత పరాంబిక మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పరిపూర్ణ అనుగ్రహేణ ఉన్నతోన్నత స్థాన అధికార సిద్ధ్యర్థం అస్మిన్ క్షేత్రే సంకల్పిత అన్యోన్య బ్రాహ్మణ సాహాయేన సంకల్పిత వారాహి రాజశ్యామల ప్రత్యంగిర బగలాముఖి నవగ్రహ మహామన్యు రుద్ర మహాగణపతి మహాపరదేవత అనుగ్రహేణ సంకల్పిత అన్యోన్య బ్రాహ్మణ సాహాయేన సంకల్పిత అష్టద్రవ్య పూర్వక నానావిధ సుగంధ ద్రవ్యేణ హోమాఖ్యం యాగాఖ్యం యజమానస్య నిమిత్తేన కారయిష్యే కరిష్యే.
ఎల్లారెడ్డి మండలం వెల్లుట్ట గ్రామానికి చెందిన పడేకుల నరసింహులకి ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉండగా డాక్టర్ని సంప్రదించగా గుండె ఆపరేషన్ చేయవలసిందని చెప్పగానే వాళ్ళ కుటుంబం ఆర్థిక ఇబ్బందులు ఉన్నందున గ్రామ కాంగ్రెస్ నాయకులకు సంప్రదించగా నాయకులు వెంటనే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ దృష్టికి తీసుకెళ్లడంతో ఎమ్మెల్యే వెంటనే నిమ్స్ హాస్పిటల్ వైద్యులతో మాట్లాడి నరసింహులకి ప్రభుత్వం నుండి ఒక లక్ష అరవై వేల రూపాయల ఎల్ఓసి ఇవ్వడం జరిగిందన్నారు. ఆసుపత్రి వైద్యానికి సహకరించిన ఎమ్మెల్యేకి బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞత తెలియజేశారు.
నిమ్స్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. మాది వెల్లుట్ల గ్రామము, ఎల్లారెడ్డి మండల్ సార్. మాకు మా నాన్నగారు పైడాకుల నరసింహులు హార్ట్ ప్రాబ్లం వచ్చిందని డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళు సుమారు రెండు లక్షలు ఖర్చు అవుతుందని చెప్పగా, మాకు ఆర్థిక ఇబ్బంది ఉండడం వలన మేము మా గ్రా మా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులను స్పందిస్తే వారు వెంటనే మాకు ఎమ్మెల్యేని స్పందించి మాకు ఒక లక్ష అరవై వేల ఎల్ఓసి ఇప్పించారు సార్. మాకు మూడు రోజులలో ఎల్ఓసి ఇప్పించి సార్ వరకు తీసుకెళ్ళి ఇంత తొందరగా వచ్చినందుకు సార్ గారికి, ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి, మా గ్రామ నాయకులకు మా మా కుటుంబం తరపున మా యొక్క కృతజ్ఞతలు.
Meerpet H B colony division main road J B gardens పక్కన మదర్హుడ్ హాస్పిటల్ మొదటి వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉప్పల్ ఎమ్మెల్యే శ్రీ బండారి లక్ష్మారెడ్డి, స్థానిక కార్పొరేటర్ జర్రిపోతుల ప్రభుదాస్. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ హాస్పిటల్ యాజమాని డాక్టర్ షేక్ రాఫియా గైనకాలజిస్ట్ వారు మంచి సేవా స్ఫూర్తి గల మంచి వ్యక్తి అని, ఈ హాస్పిటల్ వార్షికోత్సవం జరుపుకోవడం సంతోషంగా ఉందని మరియు సామాన్య ప్రజలకు సేవా స్ఫూర్తితో తక్కువ ఫీజుతో మంచి చికిత్స అందించాలని మరియు హాస్పిటల్ ప్రజల నుండి మంచి ఆదరణ పొంది ముందుకు సాగాలని కోరారు. స్థానిక ప్రజల నుండి మంచి ఆదరణ ఉందని దానికి అనుగుణంగా నూతనంగా అధునాతన స్కానింగ్ యంత్రాలు ఏర్పాటు చేసి తక్కువ ఫీజులతో సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, బీఆర్ఎస్ నాయకులు గుమ్మడి జంపాల్ రెడ్డి, మల్లారెడ్డి, మల్లేష్ గౌడ్, నవీన్ గౌడ్, జయపాల్, చంద్రశేఖర్, నిసార్ అహ్మద్, గోరి, శోభా తదితరులు పాల్గొన్నారు.
I mean A C room ఉంది, ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. So madam almost like two days I mean limit ప్రకారం ట్రై చేస్తున్నారు. అంటే నార్మల్ డెలివరీ ఇంత లిమిట్ వరకు ట్రై చేయొచ్చు, ఎగ్జాంపుల్ ఎయిటీన్ అవర్స్ ట్రై చేయొచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రై చేయొచ్చు. ఆ లిమిట్ వరకు ట్రై చేసి పేషెంట్లకి ఇన్ఫార్మ్ చేస్తున్నాం అనమాట with their consent further proceed అవుతున్నాం.
అంటే నార్మల్ డెలివరీలు ఎక్కువ చేయాలనుకుంటున్నాను.
ఎక్కువ Normal delivery even జనవరి ఫిబ్రవరిలో ఎక్కువ నార్మల్ డెలివరీస్ అయ్యాయి మన హాస్పిటల్లో.
Yes sir. మాక్సిమం నార్మలే అయ్యాయండి సార్.
ఇన్ కేస్ ఆఫ్ సిజేరియన్ అయితే ఎంత చార్జ్ చేస్తారు?
సిజేరియన్ అయితే థర్టీ థౌసండ్ ఛార్జ్ చేస్తున్నాం.
అంటే రీజనబుల్గా చార్జ్ చేస్తున్నాం.
అంటే రీజనబుల్ కదా.
మెడికేషన్ వాడితే మనం వాళ్ళకి నార్మల్‌గా బేబీ హార్ట్ బీట్ మానిటర్ చేసుకుంటూ నార్మలే ట్రై చేయొచ్చు.
మేడం, హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత చార్జెస్ అనేవి చాలా ఎక్కువ చేస్తుంటారు.
హ్మ్.
మరి అటువంటి పరిస్థితుల్లో మన హాస్పిటల్ ఏ విధంగా చూస్తుంది పేషెంట్స్కి?
లేదండి. పేషెంట్స్‌ని తగ్గట్టు మనం రీజనబుల్‌గానే చేస్తున్నాము. అంటే మనకి ఆహ్, మన హాస్పిటల్ కూడా వర్క్ అయ్యేలాగా చూస్తూ రీజనబుల్‌గానే, అంటే కార్పొరేట్ హాస్పిటల్‌లో లక్షలు లక్షలు తీసుకుంటున్నారండి. ఇప్పుడు ఒక నార్మల్ డెలివరీ చేస్తే వన్ పాయింట్ ఫైవ్ లాక్ తీసుకుంటున్నారు కార్పొరేట్‌లో. మనం అలా కాకుండా ట్వంటీ, ట్వంటీ ఫైవ్ లోపు క్లోజ్ చేస్తున్నామండి. ఒకవేళ స్పెషల్ రూమ్ ఏసీ అంటే వాళ్ళకి ఒక ఫైవ్ థౌసండ్ అలా డిఫరెన్స్ వస్తుంది. కానీ ఆల్మోస్ట్ కార్పొరేట్‌లో ఎంత పేషెంట్‌కి మనం ట్రయల్ ఇస్తామో నేను అంత ట్రయల్ ఇస్తున్నాను, కానీ అంత కాస్ట్ నేను చార్జ్ చేయను. సో పేషెంట్స్ ఇట్లాంటి అవకాశాలు యూజ్ చేసుకోవాలి. అక్కడ ఆల్మోస్ట్ నేను విన్నది పెద్ద పెద్ద హాస్పిటల్స్‌లో టూ లాక్స్ వరకు చార్జ్ చేస్తారు. నార్మల్ చేస్తారు. ఓన్లీ నార్మల్ కోసమని ఆ కార్పొరేట్ హాస్పిటల్‌కెళ్ళి రెండు లక్షలు వేస్ట్ చేసుకోవాల్సిన పని లేదండి. We can you can come to come here and you can see share your experience with others also.
Okay, thank you.
B R S party అభ్యర్థి నామా నాగేశ్వరరావు గెలుపు కోసం కృషి చేసిన ప్రతి కార్యకర్తకి కృతజ్ఞతలు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ రోడ్ షోతో బీఆర్ఎస్ పార్టీలో నూతన ఉత్తేజం నిండింది. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ రోడ్ షో తర్వాత జిల్లా ప్రజలు నామా నాగేశ్వరరావు మద్దతుగా పెద్ద ఎత్తున చర్చలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ విజయం కోసం శ్రమించిన నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు, బూత్ కమిటీ సభ్యులకు జిల్లా నాయకత్వం తరపున పేరు పేరున కృతజ్ఞత మరియు అభినందనలు. ఖమ్మం జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు సహకరించినటువంటి ఎన్నికల అధికారి, కలెక్టర్, విధులు నిర్వర్తించిన ఇతర అధికారులకు, పోలీసు ఉన్నతాధికారులకు జిల్లా పార్టీ తరపున అభినందనలు. ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్ నందు ఎమ్మెల్సీ ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తాతా మధుసూదన్ అధ్యక్షతన జరిగిన మీడియా సమావేశంలో పార్టీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య, ఎన్నికల ఇన్ఛార్జీలు కొండబాల కోటేశ్వరరావు, మాజీ D C C B chairman Kurakula Nagabhushanam, R J C Krishna, Uppala Venkataramana, legal cell Bichula Tirumalarao, జిల్లా మైనార్టీ అధ్యక్షుడు దాజుద్దీన్, తెలంగాణ ఉద్యమకారులు డోకుపర్తి సుబ్బారావు, పార్టీ అధ్యక్షులు బెల్లం వేణు, నగర పార్టీ అధ్యక్షుడు పగడాల నాగరాజు, మిక్కిలినేని నరేందర్, మద్దినేని వెంకటరమణ మరియు తదితరులు పాల్గొన్నారు.
మా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు గారి విజయం కోసం శ్రమించినటువంటి పార్టీ గ్రామస్థాయి కార్యకర్తలు, నాయకులు, మండల నాయకులు, అలాగే కార్పొరేటర్సు, కౌన్సిలర్సు, అలాగే ఈ ఎన్నికల సమరంలో బీఆర్ఎస్ పార్టీకి సహకారం అందించినటువంటి జిల్లా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఎన్నికల్ని అత్యంత సజావుగా, ఒక పారదర్శకంగా, ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అంటే ఒక ఓపెన్గా చాలా ఫెయిర్గా జరిపించినటువంటి జిల్లా ప్రతి ఒక్క అధికారులకు, ఉద్యోగులందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అక్కడక్కడ చిన్న చిన్న ఒకటి రెండు చెదురుముదురు సంఘటనలు మాత్రమే జరిగినాయి. ఆంధ్రాతో పోలిస్తే ఇక్కడ చాలా ప్రశాంత వాతావరణంలో ఖమ్మం జిల్లాలో ఎన్నికలు అనేది నిర్వహించడం జరిగింది. దీనికి పోలీసు వారికి, అట్లాగే కలెక్టర్ గారికి, రెవెన్యూ సిబ్బంది అందరికీ కూడా, ఎన్నికల సిబ్బంది మొత్తానికి కూడా, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అబ్జర్వర్స్ అందరూ కూడా ఏ చిన్న విషయం మీద మేము మాట్లాడినా స్పందించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు పార్టీ కార్యకర్తలు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమి చెందినా కానీ కేసీఆర్ గారు మరలా బయటకు వచ్చి రోడ్ షో చేసేసి కార్యకర్తలందరినీ కింది స్థాయి నుంచి ఒక ఉత్సాహాన్ని నింపి ఈ జిల్లాలో ప్రత్యేకించి రోడ్ షో కార్యక్రమానికి వచ్చి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు ఉత్తేజం ఇచ్చినటువంటి మా పార్టీ నాయకులు కేసీఆర్ గారికి, జిల్లా మొత్తం యావత్ పార్టీ తరపున వారికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే అనేక సందర్భాల్లో మాకు వెనకాల ఉండి వెన్నుదట్టి మీరు పనిచేయాలి అని అనేక విషయాల్లో మార్గదర్శకత్వం ఇచ్చినటువంటి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, అలాగే మా పార్టీ ఉద్యమ నాయకుడు, సీనియర్ నాయకుడు పెద్దలు తన్నీరు హరీష్ రావు.
ఓటింగ్ ప్యాటర్న్ చూసిన తర్వాత ఖమ్మం ఓటర్లు చైతన్యంతో ఓటేశారనేది చాలా క్లియర్గా ఉంది. ఓటింగ్ పర్సంటేజ్ కూడా చూసినట్టయితే రాష్ట్రంలో దరిదాపుగా seventy five point one nine percent voting కూడా జరిగింది. ఓటేసినటువంటి ప్రతి ఓటర్ మహాశయులకు నా తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదేవిధంగా గత నలభై ఐదు రోజుల సంధి ఏ గ్రామం వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా పార్టీలకు అతీతంగా ఆదరించి, అభిమానించి పెద్ద ఎత్తున సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా మా గ్రామ స్థాయి నాయకత్వం నుంచి మొదలుకొని మండల స్థాయి నాయకత్వం, అదేవిధంగా మరి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు, ముఖ్యంగా పెద్దలు, సీనియర్ నాయకులు చాలామంది రాత్రి పగలు పార్టీ గురించి, నా గురించి ఎంతో కష్టపడ్డారు. వారికి ప్రత్యేకంగా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఏదేమైనా కూడా ఓటింగ్ ప్యాటర్న్ చూసిన తర్వాత నేను కూడా బూతులలో చాలా బూతులు దగ్గర దగ్గర ఐదు కాన్స్టిట్యున్సీలు నిన్న కవర్ చేశాను. ఓటరు సైలెంట్గా ఎవరికైతే ఓటేయాలో వారికి వేశారు. అందులో ఇంతకుముందు మా జిల్లా అధ్యక్షులు చెప్పినట్టుగా ఒక అనుభవం ఉన్నటువంటి, రెండుసార్లు పార్లమెంట్లో ఎన్నో సమస్యల మీద పోరాడినటువంటి, రాష్ట్ర స్థాయి సమస్యలు, జిల్లా స్థాయి సమస్యల మీద పార్లమెంట్లో లేవనెత్తినటువంటి నన్ను తప్పకుండా కూడా ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపిస్తారనే గట్టి నమ్మకం నాకుంది. దాంట్లో భాగంగా మా నాయకుడు కేసీఆర్ గారు ఏదైతే రోడ్ షో చేయటం ఖమ్మం, అదేవిధంగా మరి భద్రాద్రి కొత్తగూడెంలో కూడా ప్రజల స్పందన, ప్రజల యొక్క ఆలోచన మాకున్నది, మమ్మల్ని ఆశీర్వదిస్తారని గట్టి నమ్మకం. దాంట్లో భాగంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చి ఐదు నెలల్లో ఎన్నో ఫెయిల్యూర్స్ గురైనటువంటి ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూడా నాకే వస్తుందని ఎప్పుడు లేని విధంగా.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం కొడకండ్ల గ్రామంలో రాజీవ్ రహదారిపై సిద్దిపేట నుండి హైదరాబాద్ వెళ్తున్న రెండు కార్లు అతివేగంగా వస్తున్న క్రమంలో వృద్ధురాలిని తప్పించబోయి ఢీ కొట్టుకున్న కార్లు రెండు కార్లలో బెలూన్ ఓపెన్ కావడంతో త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో భారీగా పోలైన ఓట్లు. పోలింగ్ సరళితో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ గెలుపుపై ఎవరికి వారే ధీమా వ్యక్తం.
వేధింపులకు పాల్పడిన సూపరింటెండెంట్ని విధుల నుండి తొలగించాలి. ఎల్లారెడ్డిలో ఘనంగా బగలముఖి అమ్మవారి జన్మదిన వేడుకలు. ఉప్పల శ్రీనివాస్ గుప్తా హాజరై ప్రత్యేక పూజలు. ఎల్లారెడ్డి పేద ప్రజలకు అండగా ఎమ్మెల్యే మదన్ మోహన్. ఆసుపత్రి వైద్యానికి సహకరించిన ఎమ్మెల్యే. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine news.